హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thiripalu Chinni's world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఏరియాలో ఫుల్ వర్షం పడుతుందండి. వెదర్ చాలా కూల్గా ఉంది. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఎంతో అద్భుతమైన ఉల్లిపాయ పకోడీ చేసుకుని తింటే ఈ వే చల్ల చల్ల వర్షంలో చాలా బాగుంటుందని అంటే ఆలోచన వచ్చిందండి. వచ్చింది తరుగా పకోడీ అయితే చేయాలని ఫిక్స్ అయిపోయాను. అలాగే మన వీడియో, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. దీనివల్ల నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈ పకోడీకి కావలసినవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, శనగపిండి అండి. ఎంత ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ పకోడీ. ఆయిల్ అయితే అస్సలు పీల్చదండి, చాలా బాగుంటుంది. ఈ చల్ల చల్లని వర్షంలో వేడివేడిగా ఈ పకోడీ తింటే ఆ కిక్కే వేరు కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఉల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని, నేనైతే ఇక్కడ అరకిలో ఉల్లిపాయలు తీసుకున్నాను అండి. చాలా సన్నగా షార్ప్ చేసి ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. అలాగే కరివేపాకు చాలా సన్నగా షార్ప్ చేసి వేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుందండి ఈ పకోడీకి కరివేపాకు వల్ల. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చాలా సన్నగా షార్ప్ చేసి వేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం శనగపిండి తీసుకోవాలండి. అరకిలో ఉల్లిపాయలు తీసుకుంటే పావు కిలోనే శనగపిండి తీసుకోవాలి. అప్పుడే పకోడీ చాలా టేస్ట్గా వస్తుంది. వేసుకొని బేసన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది నీళ్ళు వేయకుండా చేసే పకోడీ అండి. వాటర్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ యూజ్ చేస్తే ఆయిల్ బాగా పీల్చేస్తుంది, పకోడీ అంత టేస్ట్ ఉండదు. బాగా కలుపుకోవాలి. ఆ ఉల్లిపాయలోని నీరంతా ఈ పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం బాండిలైతే పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా నేను చూపించిన విధంగా పకోడీలు వేసుకోవాలి. లావుగా వేసుకోకూడదండి, అవి వేగవు. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. మనం నేను చూపిస్తున్న విధంగా పకోడీలు అయితే వేసుకోవాలి. కొంచెం స్లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలండి. ఇవి స్లోగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. పిండి కూడా అంత ఎక్కువగా లేదు, ఆయిల్ కూడా అస్సలు పీలవలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా పకోడీలు, చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, వర్షం పడుతుంది కదా అని ఈ రెసిపీ అయితే నేను చేశాను. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో తెలపండి ఎలా వచ్చాయి ఏంటి అని. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చూడండి పకోడీలు చాలా బాగా వచ్చాయి. బాయ్.